మంత్రి జూపల్లి కృష్ణారావు వనపర్తిలో 136 కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. వనపర్తి పట్టణానికి తాగునీరు అందించేందుకు 5 లక్షల లీటర్ల ఓవర్ హెడ్ ట్యాంక్ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. 5, 18, 19, 20, 21వ వార్డుల్లో నిర్మించనున్న సీసీ రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అమృత్ 2.0 పథకం కింద వనపర్తి పట్టణానికి నీటి సరఫరా, పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మేఘారెడ్డి, Congress నేతలు, అధికారులు పాల్గొన్నారు.
అయం లక్ష్మీ స్వామి అయం ముహూర్తోస్తు. జై బోలో మహామల్లేశ్వర భగవాను కీ జై.
అయ్యగారు కొంచెం అనుకున్నాను.
తీయబా అది
నేనా?
ఆయన అయ్యగారు.
ఆవకాయలు ఈకాయల కంటే గుంజినప్పుడు ఉండాలి. ఆయన ఇట్లా గుంజుతున్నాడు, మెల్లగా ఇట్లా లేడు.
ఇది కూష్మాండ కుడివైపు 5, ఎడమవైపు 7. కూష్మాండ ముహూర్తోస్తు అయం ముహూర్తోస్తు. ఓం శాంతిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నస్తు, ఆయుష్మస్తు.